హలో అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. ఈరోజు పిల్లల కోసం ఉపయోగపడే వీడియో అండి ఇది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఏంటి అంటే ఈ వీడియో bellam dwepam అండి. bellam dwepam వినాయకుడి ముందు ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నాను, చెప్పబోతున్నానండి. ఉద్యోగంలో కానీ లేదంటే పిల్లల చదువులో కానీ ఉన్నత స్థాయికి ఎదగడానికి, అలాగే ప్రమోషన్స్ తొందరగా రావాలనుకున్న, పిల్లలు ఫస్ట్ rankers గా చదువులో రావాలన్నా ఈ bellam dwepam అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఒక్కసారైనా వెలిగించాలండి. మామూలుగా అయితే వారంలో ఒక్కసారైనా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ పిల్లలతో ఇంట్లో కావచ్చు, అలాగే గుడిలో కావచ్చు, వినాయకుడి ముందు వినాయకుడి ముందు పిల్లలతో వెలిగించడం వలన వాళ్ళు చదువులో ఉన్నత స్థాయికి ఎదుగుతారండి. అలాగే ఫస్ట్ rankers గా మనమైతే వాళ్ళని చూస్తాము. చదువులో వాళ్ళకి ఏదైతే మందబుద్ధి ఉంటుందో ఆ మందబుద్ధి పోతుంది. విఘ్నాలను తొలగించి వినాయకుడి ముందు మనం ఈ బెల్లం దీపం వెలిగించడం వలన వాళ్ళకు చదువులో ఏవైతే విఘ్నాలు ఆటంకాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయండి. పిల్లలతో వాళ్ళకి కల్మషం లేని మనసు ఉంటుంది కనుక కల్మషం లేని మనసుతో వాళ్ళు దీపం వెలిగించి వాళ్ళనే కోరుకోమని చెప్పాలండి. చదువులో వాళ్ళకి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోమని స్వామిని కోరుకోమని చెప్తే వాళ్ళ మాట కంపల్సరీగా స్వామి అయితే వింటారండి. ఇది చాలా శుభప్రదం అండి. బెల్లం అంటే తీపి. అయితే ఈ బెల్లం దీపం ఎప్పుడు పెట్టాలి, ఏంటి అనేది, ఎలాగ పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. ఈ విధంగా ఒక ఇత్తడి లేదా రాగి ప్లేటు స్టాండ్ మాదిరిగా ఉన్నది నేను తీసుకుంటున్నాను. రాగి ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్కి అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరణ అయితే చేసుకోవాలండి. నేను మొన్న పద్దెనిమిదవ తేదీన డిసెంబర్లో సంకట చతుర్దశి వచ్చింది కదా బుధవారం, ఆ రోజు మా పిల్లలతో నేనైతే వెలిగింపు చేయించానండి. ఆ రోజు సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మనం ప్రతి ఒక్కరు తల్లిదండ్రులను కూడా ఏం చేయాలంటే పిల్లలతో వారంలో ఒక్కసారైనా ఈ విధంగా మనం దీపం పెట్టించుకుంటే చాలా మంచిదండి. వాళ్ళు చదువులో ఉన్న మందబుద్ధి అయితే తొలగిపోతుందండి. వాళ్ళు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం ఈ విధంగా ఏముంది బెల్లం ముక్కల్ని అలాగా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని పెట్టించుకుంటే సరిపోతుంది కదా. అలా పెట్టించి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఎన్వి కూడా తినేయచ్చండి. దీపం పెట్టారు కదా పిల్లలు ఎన్వి మానేయాలా అనేం లేదండి. బుధవారం కానీ శుక్రవారం కానీ వినాయకుడి ముందు పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే చూసారా ఈ నా దగ్గర క్యూబ్స్ ఉన్నాయండి. ఈ జగ్గేరి అనేవి నేను బాటిల్ కొనుక్కున్నాను. సో మీ విధంగా మీకు ఈ విధంగా క్యూబ్స్ లేకపోతే బెల్లం ఇంట్లో ఉంటుంది కదండి, దానిని మనము చతురస్రాకారం దీర్ఘ చతురస్రాకారంగా ఇలాగ నాలుగు ముక్కలుగా స్వే స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని మనమైతే పెట్టుకోవచ్చండి. ఇలాగ క్యూబ్సే ఉండాలని ఏమీ లేదండి. ఈ విధంగా మనం పువ్వొత్తు పెడతాం కనుక మధ్యలో ఒత్తు నిలబడే విధంగా స్టాండ్ మాదిరిగా మనకు సపోర్ట్ దొరకాలి కనుక నేనైతే ఒక చిన్న స్పూన్తో ఈ విధంగా చిన్న హోల్ అయితే చేసుకుంటున్నానండి, మనం అందులో ఒత్తు అయితే మనం పెట్టుకోవడం కోసం. అలాగే రెండు క్యూబ్స్ కూడా నేను ఈ విధంగా పెట్టుకుంటున్నానండి.
అయితే ఇప్పుడు ఈ క్యూబ్స్కి మనం క్యూబ్స్ కూడా గంధము కుంకుమ బొట్లు అయితే మళ్ళీ చక్కగా అలంకరణ అయితే చేసుకోవాలండి. నిండుగా కనిపించాలి మనకు కూడా, అది చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ విధంగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మనం ఇందులో నేతిలో ముంచిన ఒత్తులు మాత్రమే పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే యూజ్ చేయకండి. ఇంత కష్టపడి మనం చేసుకుంటున్నాం కదా పిల్లల కోసం, ఏముందు నేతి దీపారాధన చేసుకుంటే మంచిదండి. గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేతిలో ముంచిన పువ్వు ఒత్తులు మాత్రమే వాడాలండి. కర్ర ఒత్తులు ఉంటాయి కదా చేతితో పామే, అవి అయితే ఇందులో నిల్చోవు కనుక మనం అవి పెట్టుకోకూడదు. పువ్వు ఒత్తి అయితే స్టాండ్ చక్కగా నిలబడి కాలుతుంది కనుక ఇప్పుడు ఈ విధంగా స్టాండ్ తీసుకున్నామా, ఈ స్టాండ్లో నేను తమలపాకు వేసుకుంటున్నానండి. తమలపాకు చాలా మంచిది కదా. అందులో బియ్యం కాస్త కొంచెం పోసుకుంటున్నానండి.
బియ్యం
పోసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు కుంకుమ కూడా వేసుకొని దాని మీద ఈ క్యూబ్స్ ఏవైతే ఉన్నాయో ఈ బెల్లం అనేవి అవి పెట్టుకొని అందులో దీపారాధన అయితే చేస్తానండి. నేనైతే పిల్లలతో వారానికి ఒకసారి ఈ విధంగా చేయిస్తానండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట వింటారు, చదువులో వాళ్ళు ముందుకు వెళ్తారండి. మనకేముంది, పిల్లలు తల్లిదండ్రులకు కావాల్సింది పిల్లలు చదువులో ముందుకు వెళ్ళడమే కదండి. మనం ఆస్తులు అంతస్తులు సంపాదించలేకపోయినా పిల్లల్ని చక్కగా చదివించుకుంటే అదే చాలండి. వాళ్ళ రేపు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి వాళ్ళ భవిష్యత్తుకి మనం ఆస్తులు అన్నీ అందించకపోయినా చదివించడం చక్కగా చదివించుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్కసారి మనం చదివిస్తాము, కాకపోతే కొంతమంది పిల్లలు చదవరండి, మందబుద్ధితో వెళ్ళలేరు. అప్పుడు మనం ఏం చేయలేము. అలాంటప్పుడు అలాంటి పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదండి. చూసారా, మా అబ్బాయితో ఈ విధంగా దేవుడి ముందు వినాయకుడిని పెట్టుకున్నానండి. దేవుడి మందిరంలో ఆ వినాయకుడి ముందు నేను ఈ స్టాండ్ అయితే పెట్టుకుని ఏక ఒత్తుతో కానీ లేదంటే అగరబత్తితో కానీ ఇద్దరు పిల్లలతో రెండు దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. శుక్రవారం అయితే నేను వెలిగించుకుంటానండి, ఎందుకంటే అది లక్ష్మీదేవి కోసం కనుక. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత స్వామికి అయితే మనము తాంబూలం పెట్టుకుంటామండి. ప్రసాదంగా అయితే మాత్రంగా కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ ఇలా ఏదో ఒకటి పెట్టుకుంటే చాలా మంచిదండి, స్వామికి ఇష్టమైనవి. ఒత్తు నేను అష్టోత్తరాలు ఇలా చదువుకోవడం కోసం కాసేపైనా ఉండాలని చెప్పేసి కొంచెం నెయ్యి అయితే మళ్ళీ చిన్న స్పూన్తో నేను వేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను మంత్రాలు ఏవైనా చదువుకుందామని చెప్పేసి. అవేవి వేయకన్నా ఒత్తు ఒత్తు తడిపింది పెట్టుకుంటే ఎక్కువ టైం ఉండదండి. సో నేనైతే హోల్ చేసుకున్నాను, అందులో నిలబడుతుంది కనుక కొంచెం అయితే నేను నెయ్యి వేసుకుంటున్నాను. తాంబూలం పెట్టుకున్న తర్వాత ప్రసాదం అయితే అటుకుళ్ళు, పప్పు, అలాగే బెల్లం అండి. అందులో కొంచెం డేట్స్ కూడా వేసుకున్నానండి, ఖర్జూరం పలుకులు కూడాను. మీరైతే కుడుములు కానీ ఉండ్రాలు కానీ ఏవైనా ట్రై చేయండి. నాకు ఆ రోజు టైం కూడా లేదు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి టైం అయిపోతుంది, ఈలోపే వాళ్ళతో చేయించాలని చెప్పేసి ప్రసాదం ఆల్టర్నేట్గా ఉండేది పెట్టుకొని పిల్లలతో దీపారాధన అయితే చేయించానండి. గరిక పోచలు అయితే కంపల్సరీగా ఉండాలండి. కాకపోతే నాకు కుండీలో ఉన్న గరిక అనేది నిద్రపోయింది వర్షం వలన, మార్కెట్లో కూడా నాకు ఎక్కడ గరిక దొరకలేదు. సో నేను పువ్వులతో మాత్రమే అష్టోత్తరాలు అది చదువుకుంటున్నానండి. ఇలా అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత గణేష్ని చూసారా, నేను లక్ష్మీదేవి ముందు పెట్టుకున్నాను. నాకు అక్కడ ప్లేస్ సరిపోలేదు కనుక నేను ఆ విధంగా పెట్టుకొని చేసుకుంటున్నానండి. నేను ఈరోజు చెప్పేది ఓన్లీ గణేష్ ముందు వినాయకుడికి సంబంధించి దీపారాధన బెల్లం ముక్కతో ఏ విధంగా చేయాలి అనేది నేనైతే చెప్తున్నానండి. లక్ష్మీదేవి కోసం ఏ విధంగా చేయాలనేది ఇంకొక వీడియో చేస్తానండి. ఈ విధంగా అష్టోత్తరాలు చదివిన తర్వాత హారతి ఇచ్చుకొని ధూపం దీపం అలాగే నైవేద్యం అన్నీ పెట్టుకున్న తర్వాత పూజ అయితే మనకు పరిపూర్ణం అయిపోతుందండి. పిల్లలైతే దీపారాధన చేసిన తర్వాత వాళ్ళు మొక్కుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ పూజ అంతా మనం చేసుకోవచ్చు. టైం ఉంటే పిల్లలతో హారతి కూడా ఇప్పించుకోవచ్చండి. ఈ విధంగా ఇంట్లో ప్రతి బుధవారము లేదంటే శుక్రవారము చేసుకోవచ్చండి. గుడికి వెళ్ళాల్సిన టైమే లేదు, గుడికి వెళ్ళాల్సిన పనే లేదు అనుకున్నప్పుడు ఇంట్లో ఈ విధంగా చేసుకున్నా సరిపోతుంది. బెల్లం తీపి ఇంట్లో చాలా శుభప్రదం కూడా ఉందండి. అయితే పిల్లలు ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత ఎన్వి కూడా తినొచ్చండి. గణేష్ నవరాత్రులు అయితే వరుసగా తొమ్మిది రోజులు పెట్టుకోవచ్చు, లేదంటే ఒక్కరోజు వారంలో పెట్టుకోవచ్చు. ఇది చాలా మంచిదండి. చదువులో వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారండి. మందబుద్ధి పోతుంది, మొండిదనం పోతుందండి. మనకి ఇప్పుడు పిల్లలు సెల్కి ఒకటి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఆ సెల్ ఫోన్లకు ఎడిక్ట్ అవ్వడం వలన చదువులో వాళ్ళైతే వెనకంజ వేస్తున్నారండి. మనం ఈ విధంగా చేయడం ద్వారా సెల్ ఫోన్ కూడా మనం వాళ్ళకి తగ్గించడం ద్వారా ఇవ్వడం అనేది వాళ్ళ చదువులో ఉన్నత స్థాయికి ఎదగడానికి అయితే మన వంతు సహాయం మనం చేసి స్వామికి ఈ విధంగా కోరుకోవడం వలన వాళ్ళైతే చాలా చక్కగా చదువుతారండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే కొంతమందికి డౌట్ రావచ్చు, అదే దీపారాధన అయిపోయిన తర్వాత బియ్యం ఏం చేయాలి, ఈ కుందులు ఏం చేయాలని చెప్పేసి. ఈ దీపారాధన అయిపోయిన తర్వాత బియ్యం అయితే మనం పరమాన్నం వండుకుంటే చాలా మంచిదండి. లేదంటే రైస్లో అయినా వేసుకొని అన్నం వండుకోవచ్చు. కుందులను అయితే నేనైతే నీటిలో కరిగించేసి మొక్కలకైతే పోసేస్తున్నానండి. కొంతమంది నది తీర ప్రాంతంలో కూడా వేయొచ్చు. సముద్రంలో కలిస్తే ఇంకా చాలా మంచిదండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఉంటుంది కదా, సముద్ర రాజు తన కూతురు లక్ష్మీదేవి. సో ఆ విధంగా కలుపుకున్న చాలా మంచిదేనండి. అయితే ఈ విధంగా కాలుతున్నప్పుడు మనకి బెల్లం కాలే స్మెల్ వస్తుందండి. అది ఇంటికి చాలా మంచిదండి. మనకి దీపం కొండెక్కిన తర్వాత పొగ స్మెల్ వస్తుంది కదా, ఆ పొగ స్మెల్ ఇంటికి చాలా మంచిదని చెప్తారు కదా. ఇది ఏ విధంగా వస్తుందంటే నెయ్యి బెల్లము పొగ కలిసి మూడు విధాలుగా కలిసి అది ఒక పాకం మాదిరిగా స్మెల్ వస్తుందండి. ఆ పాకం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. నెయ్యి స్మెల్ తెలుస్తుంది మనకు, పాకం తీసే మాదిరిగా వస్తుంది. ఆ స్మెల్ ఇంట్లో అయితే మనకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్స్ రావడానికి ఉపయోగపడుతుందండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఆ వాటిని అయితే కుందుల్ని నేను మొక్కలకైతే పోసుకుంటున్నానండి. ఎన్వి అయితే పిల్లలు తినొచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. దీపారాధన మార్నింగ్ చేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎన్వి తిన్నా ప్రాబ్లం ఏమీ లేదు, తినొచ్చండి. బుధవారం రోజు వినాయకుడి ముందు పెడితే పిల్లల చదువు కోసం అండి. అదే లక్ష్మీదేవి ముందు మనం పెట్టుకోవాలంటే లక్షవారం శుక్రవారం రోజుల్లో ఇలా పెట్టుకొని పరమాన్నం అయితే పెట్టుకోవాలి. నేను ఆ వీడియో ఇంకోటి చేస్తానండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీ పిల్లల మీ పిల్లల ఉన్నత స్థాయి భవిష్యత్తుకి ఎదగడానికి ఉపయోగపడుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా చేయడం ద్వారా
పిల్లలకు చదువులో ఏవైతే విఘ్నాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయండి. వినాయకుని అనుగ్రహం అయితే కలుగుతుంది. వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగడానికి ఒక మెట్టు మనమైతే స్థాపించడం జరుగుతుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ దీపం చాలా శుభప్రదమండి.